శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయ నమః. మన ఛానల్లోకి స్వాగతం. మేషరాశి వాళ్లకు రేపు ఫిబ్రవరి 26వ తేదీ బుధవారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడైతే మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలైతే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే మేషరాశి 12 రాశులలో మొట్టమొదటి రాశి. ఈ మేషరాశికి అధిపతి అంగారకుడు. రేపటి రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉన్నాయని చూసినట్లయితే ఆర్థిక పరంగా మీకు ఇదివరకంటే కూడా బాగుంటుంది. ఆరోగ్యపరంగా చూసినట్లయితే అనారోగ్య సమస్యల నుంచి మీరు బయటపడతారు. స్నేహితుల నుంచి కూడా మీకు రేపటి రోజున సహాయ సహకారాలు అనేవి పొందుతారు. ఇక మీ ఇంట్లో ఉండేటటువంటి పరిస్థితులు అన్నీ కూడా మీకు అనుకూలంగా ఉండేటటువంటి విధంగా మారబోతూ ఉన్నాయి. దీంతో పాటుగా మీకు కుటుంబ సభ్యుల యొక్క ప్రవర్తన కూడా రేపటి రోజున లాభపూరితంగా మారబోతూ ఉంది. మీరు చేయాలి అనుకుంటున్నటువంటి ప్రతి పనికి కూడా మీ కుటుంబ సభ్యులు అంగీకరిస్తారు. ప్రశాంతకరమైనటువంటి వాతావరణం అనేది మీకు చేకూరబోతూ ఉంది. బంధువుల నుండి మీరైతే శుభవార్త వింటారు. శుభకార్యానికి సంబంధించినటువంటి ఆహ్వానం కూడా మీరు వినబోతూ ఉన్నారు. రేపటి రోజున ఉద్యోగులకు చిక్కుముడులు విడిపోతాయి. పని ఒత్తిడి నుండి మీరైతే బయటపడేటటువంటి విధంగా కలిసి రాబోతూ ఉంది. తోటి ఉద్యోగస్తుల నుంచి కూడా మీకు సహాయం అందుతుంది. శత్రువులు అనేటటువంటి వ్యక్తులు తగ్గిపోతారు. మెరుగైన ఆరోగ్యం కోసం మీరు యోగా, వ్యాయామం లాంటివి చేయడం ప్రయత్నించండి. వ్యాపారస్తులకు వ్యాపారపరంగా రేపటి రోజున అనుకూలంగా ఉంటుంది. మీ వ్యాపారంలో ఉండేటటువంటి సమస్యలకు పరిష్కారము దొరుకుతుంది. పార్ట్నర్షిప్ వ్యాపారంలో కూడా లాభాలు చేకూరుతాయి. ఆర్థికపరమైనటువంటి లావాదేవీలు సాఫీగా సాగుతాయి. ఇక మీ యొక్క వ్యక్తిత్వ పరంగా మీకు రేపటి రోజున నూతన వ్యక్తులు మిమ్మల్ని మెచ్చుకునేటటువంటి విధంగా కనిపిస్తోంది. కొత్త వ్యక్తులు పరిచయం అవుతారు. వారి నుండి మీకు మంచి ప్రశంసలు పొందుతారు. సమాజంలో కూడా మీకు గౌరవ మర్యాదలు చేకూరుతాయి. రేపటి రోజున మేషరాశి వ్యక్తులకు తల్లిదండ్రులు మరియు స్నేహితులు మిమ్మల్ని సంతోషంగా ఉంచడం కోసం వారికి చేతనైనంత కృషి చేస్తారు. రేపటి రోజున మేషరాశి వ్యక్తులకు మీరు చేయాలనుకుంటున్నటువంటి పనులు అన్నీ కూడా రేపటి రోజున సకాలంలోనే పూర్తి చేయగలుగుతారు. ఇక మీకు ఉండే అవరోధాలు తొలగిపోతాయి. ఆర్థిక పరంగా రేపటి రోజున అనుకూలంగా ఉండబోతూ ఉంది. ఆవేశపడేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. మీరు ఆవేశానికి గురి కాకూడదు. మేషరాశి వ్యక్తులకు రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.